AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మన AVM NEWS ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు ప్రధాన వార్తలు. కొడిమ్యాల తహసీల్దార్ కార్యాలయంలో విఆర్ఏ మృతి, డ్యూటీ డ్యూటీ చేస్తుండగానే గుండెపోటుతో మరణించిన ధర్మపురి. జగిత్యాలలో ట్రాఫికర్ పందెం కోడి బహిరంగ వేలం, హోంగార్డు కష్టాలు, కాళేశ్వరంపై విచారణ ఏది, భగీరథతో రహదారుల ధ్వంసం, ముందస్తు సంక్రాంతి ఉత్సవాలు. ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా ఈ మనము ఈరోజు సంబంధించిన ప్రధాన వార్తలు. ముందుగా కొడిమ్యాల తహసీల్దార్ కార్యాలయంలో విఆర్ఏ మృతి చెందడం చాలా బాధాకరమైన విషయము. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో డ్యూటీ చేస్తుండగా విఆర్ఏ మృతి చెందాడు. తహసీల్దార్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న విఆర్ఏ తహసీల్దార్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న విఆర్ఏ గుమ్మడి ధర్మపురి అరవై ఐదు గుండెపోటుతో మరణించినట్లు కార్యాలయ సిబ్బంది తెలిపారు. గురువారం రోజు ఉదయం పది గంటల సమయంలో డ్యూటీకి వెళ్లిన గుమ్మడి ధర్మపురికి అకస్మాత్తుగా గుండెపోటు రావడంతో సంఘటన స్థలంలోనే మరణించారు. ఈ సంఘటనతో ఒక్కసారిగా కార్యాలయ సిబ్బంది తోటి ఉద్యోగుల కుటుంబ సభ్యులు దుఃఖంతో బాధపడ్డారు. వారి కుటుంబ సభ్యుల ఆవేదన చూసిన ప్రతి ఒక్కరూ బాధపడ్డారు. ఇది జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. కొడిమ్యాల మండల తహసీల్దార్ కార్యాలయంలో నిన్న గురువారం రోజు ఉదయమే, అంటే రోజువారీ ఉద్యోగ విధుల నిర్వహణలో ఉదయం ప్రొద్దున్నే పది గంటల ప్రాంతంలోనే తహసీల్దార్ కార్యాలయానికి వచ్చినటువంటి ధర్మపురి గుమ్మడి ధర్మపురి వారు అంటే అకస్మాత్తుగా అక్కడే ఉండి కార్యాలయంలో తహసీల్దార్ కార్యాలయంలో ఉన్నటువంటి ధర్మపురి గుండెపోటు రావడంతో అకస్మాత్తుగా వారు అక్కడే కుప్పకూలి పడిపోవడము, అక్కడే ఆ సంఘటన స్థలంలోనే వారు మరణించడం చాలా బాధాకరమైన విషయము. తోటి సిబ్బంది, కార్యాలయ సిబ్బంది కూడా చాలా దిగ్భ్రాంతికి గురి గురి కావడం జరిగింది. వారి కుటుంబ సభ్యుల ఆవేదన చూస్తే ప్రతి ఒక్కరికి గుండె తరుక్కుమనే పరిస్థితి మనకు అక్కడ కనబడింది. ఏది ఏమైనప్పుడు కూడా సంబంధిత అధికారులు కావచ్చు, ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే, ఎందుకంటే ఉద్యోగ రీత్యా వారు చాలా పేద కుటుంబము వారి కాబట్టి, దళిత కుటుంబానికి చెందినటువంటి వారు కాబట్టి తప్పకుండా వారికి న్యాయం చేయాలి. ప్రభుత్వము వెంటనే స్పందించి సంబంధిత అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వారికి అనేక విధాలుగా వారిని ఆదుకొని ఆర్థికంగా వారి ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలి. అదేవిధంగా ఆ కుటుంబంలో ఆ కుటుంబంలో ఉన్న వారికి ఎవరికైనా ఒక్కరికి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం.
జగిత్యాలలో ట్రాఫిక్ తిప్పలు. జగిత్యాల జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ తిప్పలు అనేక రోజులుగా కనబడతా ఉన్నాయి. అక్కడ ఎక్కడ పడితే అక్కడ టూ వీలర్స్ కావచ్చు, కార్లు పార్కింగ్ సరిగా లేకపోవడం వల్ల రోడ్లపైనే షాపింగ్ షాప్ల ముందు కావచ్చు, రోడ్ల ముందు అక్కడ ఎక్కడికక్కడ టూ వీలర్స్ కార్లు ఆ ట్రాఫిక్ అంటే రోడ్లకు రోడ్లపైనే ఉండడం వల్ల అంటే ప్రయాణికులు చాలా ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. ఇది గమనించాల్సిన అవసరం ఉంది. పందెం కోడి బహిరంగ వేలం. కరీంనగర్ డిపోలకు సంబంధించిన విషయం. కరీంనగర్ బస్ స్టాండ్లో అంటే కరీం ఆర్టీసీ సంబంధించినటువంటి బస్సులో ఒక కోడి పందెం కోడి మిస్ కావడం, ఆ యొక్క అంటే తప్పిపోయినటువంటి ప్రయాణికులకు అక్కడ మర్చిపోవడం వల్ల అక్కడ ఆర్టీసీ సిబ్బంది కూడా నిన్న ఆ యొక్క పందెం కోడిని వేలం బహిరంగ వేలం వే వేయడం జరిగింది. దానికోసం ఎవరు రాకపోవడం వల్ల అది ఒక వేలం వేయడం జరిగింది. హోంగార్డు కష్టాలు, హోంగార్డుల దయనీయమైన పరిస్థితి మనకు అందరికీ తెలిసిన విషయమే. హోంగార్డుల పరిస్థితి అంటే ఎక్కువ డ్యూటీ ఉంటుంది వీళ్ళకు, ప్రొద్దున మధ్యాహ్నము రాత్రి అనే తేడా లేకుండా ట్వంటీ ఇరవై నాలుగు గంటల డ్యూటీ ఉంటుంది. వీళ్ళకు సరైన తిండి ఉండదు, సరైన నిద్ర ఉండదు, వీళ్ళకి సరైన వేతనాలు కూడా సరిగా లేకపోవడం వల్ల, వీరికి సెలవులు లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పాలవుతూ ఉన్నారు. వారు ఒక రకంగా అనారోగ్యానికి కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నారు. కాళేశ్వరంపై విచారణ ఏది? బండి సంజయ్ కరీంనగర్లో నిన్న వారు ఈ ఏంటి మనకంటే వివేకానందుని జయ జయంతిని పురస్కరించుకొని వారు ఒక ఒక యువకులతో కలిసి ఒక విచారణకు కాళేశ్వరంపై విచారణ ఏది యొక్క బండి సంజయ్ వారు ఒక రన్వేలో పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగా వారు మాట్లాడుతూ మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కాళేశ్వరంపై అక్రమాలు జరిగినాయని పెద్ద ఎత్తున మాట్లాడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మరి కాంగ్రెస్ నాయకులు మరి దానిపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? అవినీతి చేసినటువంటి అధికారులపై కావచ్చు, అధిక అవినీతి చేసినటువంటి మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని వారు ప్రశ్నించడం జరిగింది. భగీరథతో రహదారులు ధ్వంసం, ఇది చాలా పెద్ద సమస్య. వాస్తవంగా ఇది అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సమస్య. భగీరథతో రహదారులు ధ్వంసం, భగీరథ తవ్వకాలతో రహదారులు పైప్ లైన్లు ధ్వంసం, ప్రమాదాల బారిన ప్రజలు పట్టించుకొని అధికారులు. ఎక్కడ చూసినా కూడా ఇది మెట్పల్లికి సంబంధించిన ప్రధాన వార్త. అయితే ఎక్కడ చూసినా, ఏ గ్రామాల్లో చూసినా, ఏ పట్టణంలో చూసినా ఆ మధ్యలో గత ప్రభుత్వము భగీరథ కార్యక్రమాలు పెద్ద ఎత్తున తీసుకుంది. దానికి వేలాది కోట్ల రూపాయలు కూడా వెచ్చించడం జరిగింది. దీంట్లో ప్రజలకు మేలు జరగడం తక్కువ అయితే కాంట్రాక్టర్లకే పెద్ద ఎత్తున వేలాది కోట్ల రూపాయలు లబ్ధి జరగడం వాస్తవమైన విషయమే. దీనిపై ఎక్కడెక్కడ పైప్ లైన్లు తవ్వడము, సీసీ రోడ్లు వేసిన సీసీ రోడ్లు పగలగొట్టడము, రోడ్లను ఖరాబు చేయడము, రోడ్లు దెబ్బతినడం, అయినా కూడా మళ్ళీ వాటిని ఎక్కడికక్కడ మరమ్మతులు చేయకపోవడము, పైప్ లైన్లు దెబ్బతినడం వల్ల ప్రజలు ఇబ్బంది పాలవుతున్నారు. ప్రజ ప్రజలకు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. ఇట్లాంటి సమస్యలు అధికారులు పట్టించుకోవడం లేదు. వారి దృష్టికి వచ్చినా కూడా ఏమాత్రం కూడా పట్టించుకున్న పాపాన పో పోవట్లేదు. ఖచ్చితంగా అధికారులు దీనిపై భగీరథపై ఖచ్చితంగా సమీక్ష చేసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎక్కడైతే వారు పూర్తి బాధ్యత భగీరథకు సంబంధించినటువంటి అధికారులే ఉంటుంది. ఈ భగీరథ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కుమ్మక్కు జరిగింది, అవినీతి జరిగిందని కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా ఉన్నాయి.